నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నమస్తే అండి. వేముల రామకృష్ణ అండి.
మీది ఊరు?
దుర్గి అండి, పల్నాడు జిల్లా, దుర్గి మండలం.
మండలం? సార్, మీరు మామిడి ఈరోజు డేటు 15.
15 తారీఖు, 15 డేట్ ఇవాళ 2024 ఫిబ్రవరి.
ఫిబ్రవరి. మరి ఈ టైంకి ఎక్కడ మామిడి పెద్దగా కాయలేదు కదా ఈ సంవత్సరం, వెనక కదా, కొన్ని తోటలు అయితే పూత రాలేదు, కొన్ని ఇప్పుడే పూత వస్తున్నాయి కదా.
అవును సార్.
మరి మీ తోట బాగా కాసింది మొక్కలు, ఇది ఎన్ని సంవత్సరాల మొక్కలండి?
ఇది 3 సంవత్సరాల మొక్క అండి.
ఏమండి?
3 సంవత్సరాల మొక్క అండి ఇది. ఈ నాదెండ్ల బ్రహ్మయ్య గారిదని యూట్యూబ్లో చూశానండి నేను. అతను కేసీపీ వాళ్ళది ప్రోడక్ట్ మందులు ఉన్నాయని గగన్ గారి ఫోన్ నెంబర్ ఉంటేను దానికి ఫోన్ చేశానండి. అతను మాకు ప్రోడక్ట్ పంపించారు, మళ్ళా సలహా కూడా ఇస్తారండి. వాళ్ళ మందులు కాకుండా విడిగా టయానికి ఏం కొట్టాలో అవి వాళ్ళు సలహా ఇస్తారండి మాకు. ఇప్పటికి 3 సార్లు కొట్టాయండి జయ మసాలా అని. అది కాక బ్యాగ్స్ కూడా పంపించారండి వాళ్ళు, కేసీపీ వాళ్ళవి సేంద్రియ ఎరువులు అవి కూడా వాడానండి. అయితే ముందుగానే మాకు కాపు వచ్చిందండి, బాగుందండి.
బాగా కాపు బాగా వచ్చింది, చిన్న మొక్క అయినా కానీ బాగా కాసాయి.
బాగా వచ్చిందండి. ఇదిగోండి.
ఇవి చిన్న రసాలు అట్టుంది.
అవునండి, చిన్న రసాలండి ఇవి. పోతుంది, కాపు ఉంది ఇంకా.
మరి ఈ ప్రోడక్ట్ వాడొచ్చు అంటారా రైతులు?
సూపర్ అండి, వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పటికి 3 సార్లు కొట్టానండి ఇది జయ మసాలా అనేది.
ఇది ఇతర ఏ పురుగు మందులైనా కలిపి వాడొచ్చండి?
వాడుకోవచ్చు అండి, ఏం ఇబ్బంది లేదు.
ఇవి స్ప్రేయింగ్ ఒకటేనా ఇంకేమైనా చేశారా?
స్ప్రేయింగ్ వాడచ్చు, డ్రిప్లో కూడా ఇవి వచ్చండి. ఇవి బాగానే ఉంది.
ఓకే, సరే సరే. Thank you sir Krishna గారు, thank you.
Okay sir.
నమస్కారం కృష్ణ గారు.
నమస్తే అండి.
మరి నేను ఇందాక నాకు చూపించారు కదా మొక్క చెట్లు, అవి ఎంత వయసు చెట్లు అండి?
అవునండి, అవునండి. అవి 3 సంవత్సరాల చెట్లు అండి అవి.
మరి వీటి వయసు ఎంత ఇవి?
వీటి వయసు వచ్చేసి 6 సంవత్సరాల చెట్లు అండి ఇవి.
ఓకే. మరి ఇప్పుడు చాలా చోట్ల నల్ల తామర పురుగు వల్ల పూత రావట్లేదు, వచ్చినా కానీ పూత మాడిపోతుంది, ఫ్రూట్ సెట్ అవ్వట్లేదు అంటున్నారు.
అవునండి.
మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఇది బాగానే సెట్ అయింది కదా మీ తోటలో ఫ్రూటు.
ఇది బాగానే సెట్ అయిందండి. నల్ల తామర ఉధృతి బాగానే ఉందండి, ఎక్కువగా ఉంది. అయితే మేము మామూలుగా ఫర్టిలైజరు అవి వాడుతూనే ఉన్నాము. వీటితో పాటు వేరే జయ మసాలా అని చెప్పేసి మందు అది నాదెండ్ల బ్రహ్మయ్య గారు వీడియో చూస్తుంటామండి మేము.
ఆ!
అందులో కేసీపీ వాళ్ళది జయ మసాలా ఈ స్ప్రేయింగ్ ఒకటి చూపించారండి మాకు.
ఆ!
దాన్ని చెప్పించి మేము స్ప్రే చేసామండి. ఈ స్ప్రే చేయటం వల్ల ఈ పూత పిందె రాలకుండా నిలబడిందని మేము అనుకుంటున్నామండి.
ఆ! ఆ!
మా చేలో అయితే ఈ పూత పిందండి, వేరే చేలలో అయితే ఈ పూత లేదు పిందె లేదండి.
ఆ!
మేము అది కొట్టడం వల్ల, స్ప్రే చేయటం వల్ల ఈ పూత పిందె నిలబడిందని మేము అనుకుంటున్నామండి.
హ్మ్. ఇప్పుడు సహజంగా <clears throat> రైతులు ఇప్పుడు ఈ బెట్ట పరిస్థితులు ఉన్నాయి కదండీ!
అవునండి.
ఎల్‌నైనో ప్రభావంతో కాస్త వాటర్ కూడా తగ్గిపోయింది ఈ ఏరియాలో.
అవునండి. అవునండి.
చెట్లు కూడా మరి మీకు ఈ ఎల్‌నైనో ప్రభావాన్ని మీరు ఎలా అధిగమిస్తున్నారు?
ఇది మేము జయ మసాలా కంపోస్టు, డీకంపోస్టు ఎరువులు వాడటం వల్ల భూములు ఇచ్చాము, డ్రిప్లో కూడా ఇచ్చామండి.
ఆ! ఆ!
అది తేమ శాతానికి తట్టుకొని నిలబడదండి మాకు.
ఆ!
వాటర్ కూడా పెద్దగా మేము ఇవ్వలేదండి వీటికి.
ఆ!
అందుకని మాకు పెద్ద ఇబ్బంది లేకుండా ఉందండి ఇది.
హ్మ్. మరి కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి మీరిచ్చే సలహా ఏమిటి?
కెమికల్ ఫార్మింగ్ అంటే వాళ్ళు మామూలుగా ఫర్టిలైజర్లు మందులు స్ప్రే చేయటం వల్ల వాళ్ళకి వాటర్ ఎక్కువ అడుగుతుందండి అది. భూమి సాయిల్కి కూడా మేము డ్రిప్ ద్వారా ఇచ్చామండి ఆ మందు, జై మసాలా, డీ కంపోస్ట్లు అవి.
ఆ! ఆ!
అందువల్ల మాకు వాటర్ తక్కువ అడిగిందండి.
ఆ!
మిగతా వాళ్ళంటే ఈ మామూలు ఫర్టిలైజర్లు అవి వాడటం వల్ల వాళ్ళకి వాటర్ ఎక్కువ శాతం అడుగుతుంది వాటికి.
హ్మ్.
అందుకని ఈ పూత పిండి అనేది వాళ్ళ దాంట్లో కనపడట్లేదు అది.
మరి మీరు రైతులకిచ్చే సలహా ఏమిటి?
రైతులకి ఒకటే అండి నేను చెప్పేది, ఈ జయ మసాలా అనేది కొట్టుకుంటే పూత పిండి అనేది నిలబడుతుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు భూమిలో వేయటానికి మరి వీళ్ళు ఫెర్టిలైజర్స్ వేస్తున్నారు కదా! ఓన్లీ ఫెర్టిలైజర్ మీదే డిపెండ్ అవుతున్నారు కదా రైతులు.
ఓన్లీ అవునండి, ఓన్లీ దాని మీదనే డిపెండ్ అవ్వకుండా డీకంపోజ్ కానీ ఈ జయ మసాలా కానీ ఇవి డ్రిప్పులో కూడా ఇచ్చుకుంటే కొద్దిగా తేమ శాతం తట్టుకొని నిలబడుతుందండి.
ఆ! సేంద్రియ ఎరువులు?
సేంద్రియ ఎరువు కూడా కేసీపీ వాళ్ళది ఉన్నాయండి ప్రోడక్ట్, అవి కూడా ఇస్తే కొద్దిగా తేమ శాతం తట్టుకొని పూత పింద పడే అవకాశం ఉందని అనుకుంటున్నాండి.
ఆ! హ్మ్. మరి <clears throat> water ఎప్పుడు ఇస్తున్నారండి మీరు దీనికి? ఫ్రూట్ సెట్ అయింది కదా!
వాటర్ దీనికి ఒక, అవునండి, దీనికి ఒక 10 రోజులు ఇవ్వచ్చండి వాటర్. దీనికి ఇస్తామండి ఇంకో 10 రోజుల్లో.
ఆ!
ఈ వాటర్ ఇచ్చేటప్పుడే జయ మసాలా, ఈ డీకంపోజరు, ఈ డ్రిప్పులో ఇస్తామండి మేము.
ఆ!
ఈ పింద కూడా కొంచెం సైజు వచ్చే అవకాశం ఉందండి.
ఆ!
అది రాలకుండా, పింద రాలకుండా సైజు వచ్చే అవకాశం ఉంటుందండి.
హ్మ్. ఫ్రూట్ బాగా సెట్ అయింది మీకు కదా!
అవునండి, బాగా సెట్ అయింది. చూడండి, ఒక కొమ్మకి ఒక 20 కాయలు దాకా 30 కాయలు దాకా ఉంది పిందెలు.
హ్మ్.
ఇలా ఏ తోటలో కూడా సెట్ అవ్వలేదండి పూత పిందె, మా తోటలోనే కనబడుతుంది బాగా.
ఆ! ఆ! అవును. దీనికి వాటర్ ఇవ్వచ్చు కదా! ఒక ఒక వారం రోజుల్లో?
వాటర్ ఇవ్వచ్చండి, వారం రోజులు వాటర్ ఇవ్వచ్చు ఇంకా.
ఇదిగోండి చెట్టు నిండా పోతేనండి ఇటు. ఇదిగోండి చెట్టు నిండా పోతే ఉంది. ఆ మందు మేము స్ప్రే చేయటం వల్ల డ్రాప్ అవ్వకుండా నిలబడింది.
ఇలా వెళ్దాం రండి, చూద్దాం అలా.
ప్రతి చెట్టు ఇంతే ఉందండి చూడండి.
మీరు నాదెండ్ల బ్రహ్మయ్య గారి వీడియో చూస్తూ ఉంటారా?
మేము బాగా చూస్తామండి నాదెండ్ల బ్రహ్మయ్య గారి వీడియోలు.
ఆ!
అయితే వాళ్ళు కేసీపీ వాళ్ళది కంపెనీది జై మసాలా డీకంపోజరు అవి చూపించారండి మాకు.
హ్మ్. హ్మ్. ఆ!
మేము ఆ ప్రొడక్ట్ అనేది తీసుకొచ్చుకొని మేము వాడుతున్నామండి. అవి వాడటం వల్ల మాకు ఈ పూత పిందె అనేది నిలబడిందండి.
ఓకే.